ఐపీఎల్ 2026 సీజన్ కోసం డిసెంబర్ 16న అబుదాబి వేదికగా మినీ వేలం నిర్వహించనున్నారు. ఇప్పటికే ఫ్రాంచైజీలు తాము రిటైన్ చేసుకున్న ప్లేయర్ల జాబితాను, వేలంలోకి వదిలేసిన ఆటగాళ్ల జాబితాను ప్రకటించాయి. కొన్ని ఫ్రాంచైజీలు ఊహించని విధంగా తమ స్టార్ ఆటగాళ్లను కూడా విడుదల చేయడం ద్వారా ఆశ్చర్యపరిచాయి. 5 సార్లు ఐపీఎల్ ఛాంపియన్ అయిన చెన్నై సూపర్ కింగ్స్ లంక పేసర్ మతీషా పతిరానాను వదులుకుందని ఎవ్వరూ అనుకోలేదు. అలాగే 3 సార్లు ఐపీఎల్ ఛాంపియన్ అయిన కోల్కతా నైట్ రైడర్స్ 2014 నుంచి జట్టులో కొనసాగుతున్న ఆల్రౌండర్ విండీస్ విధ్వంసకర ప్లేయర్ ఆండ్రే రసెల్ను వదిలేసింది. మినీ వేలంలో ఆయా జట్లు తమ స్క్వాడ్లో ప్రధానంగా అవసరమైన ఒకరు లేదా ఇద్దరు ప్రధాన ప్లేయర్ల కోసం ఎక్కువ చెల్లించేందుకు చూస్తున్నాయనడంలో సందేహం లేదు. ఈ కారణంగానే స్టార్ ప్లేయర్లు మళ్లీ వేలంలో ఎక్కువ ధర పలికే అవకాశాలున్నాయి. ఇప్పుడు ఐపీఎల్ 2026 మినీ వేలంలో ఇటీవల ఫ్రాంచైజీలు వదిలేసిన వారిలో ఎక్కువ ధర పలికే అవకాశం ఉన్న స్టార్ ప్లేయర్లపై చర్చ జరుగుతోంది. టీ20లో ఆల్రౌండర్లకు ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. రసెల్ 2025 ఐపీఎల్లో పెద్దగా రాణించకపోయినా అతనెప్పుడూ విధ్వంసకరుడే. ఈ విండీస్ ఆల్రౌండర్ గతంలో ఎన్నోసార్లు కోల్కతా నైట్ రైడర్స్ తరపున మ్యాచ్ విన్నింగ్ ఇన్నింగ్స్లు ఆడాడు. అందుకే ఏకంగా 12 ఏళ్లు ఒకే జట్టులో కొనసాగాడు. గత సీజన్ కోసం కూడా అతడిని 12 కోట్లకు రిటైన్ చేసుకుంది. కేకేఆర్ అతన్ని విడుదల చేసినప్పటికీ మరోసారి తక్కువ ధరకు పోటీ పడొచ్చు. ఇతర జట్లు కూడా ఆల్రౌండర్ లేదా ఫినిషర్ కోటాలో అతడిని దక్కించుకునేందుకు పోటీ పడతాయని చెప్పొచ్చు. సిఎస్కే వదిలేసిన లంకా పేస్ బౌలర్ మతీష్ పతిరానా వయసు ప్రస్తుతం 22 సంవత్సరాలే. అంతకుముందు 13 కోట్లకు రిటైన్ చేసుకుంది. 2025 ఐపీఎల్లో కాస్త ఎక్కువ పరుగులే ఇచ్చుకున్నప్పటికీ గత 3 సీజన్లలో 30 మ్యాచ్ల్లో 45 వికెట్లు తీశాడు. డెత్ ఓవర్లలో ఎక్కువ వికెట్లు తీయడంలో మలింగా మాదిరి యార్కర్లు సంధించడంలో దిట్ట. ఈ కారణంతో పతిరానాను దక్కించుకునేందుకు కూడా ఫ్రాంచైజీలు పోటీ పడొచ్చు. ఐపీఎల్లో సుదీర్ఘ అనుభవం, టైటిల్ గెలిచిన ఘనత కలిగిన South Africa middle order batter David మిల్లర్ను లక్నో super giants విడుదల చేసింది. ఇతడు 2022లో గుజరాత్ టైటాన్స్ గెలవడంలో కీలక పాత్ర పోషించాడు. అతి కొద్ది మంది మ్యాచ్ విన్నర్లలో మిల్లర్ ఒకడు. మిడిల్ ఆర్డర్లో విదేశీ కోటాలో మ్యాచ్ విన్నర్ కోసం వెతికే ఫ్రాంచైజీకి మిల్లర్ బెస్ట్ ఆప్షన్ అవుతాడని చెప్పొచ్చు. ఇక వెంకటేష్ అయ్యర్ను కేకేఆర్ గత సీజన్ కోసం మెగా వేలంలో ఏకంగా 23.75 కోట్లకు వెచ్చించి కొనుగోలు చేసింది. కానీ అతడు అంచనాల్ని అందుకోవడంలో విఫలమయ్యాడు. దీంతో వేలంలో ఇతర ప్రధాన ప్లేయర్లను దక్కించుకోవడం కోసం డబ్బులు మిగిల్చుకోవాలని అతడిని వదిలేసింది. ఇతడు టాప్ ఆర్డర్ లెఫ్ట్ హ్యాండర్ బ్యాటరే కాకుండా బౌలింగ్ కూడా చేయగలడు. ఆల్రౌండ్ నైపుణ్యాల కారణంగా ఇతడు కూడా పలు ఫ్రాంచైజీలకు కీలక ఆటగాడిగా మారొచ్చు.